గెస్ట్ కట్టర్ హిందూ బీజేపీ నాయకులు చికోటి ప్రవీణ్ అన్న. నమస్తే.
నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అన్న. ఎట్లున్నారన్న? ఎట్లున్నాయి రాజకీయాలు?
<laughs> చూస్తారు కదా, కమిషన్ రాజకీయాలు, ప్రతి దాంట్లో కమిషను, అన్హెల్తీ Politics నడుస్తున్నాయి తెలంగాణలో. ఒక హెల్తీ Politics లేవు. విమర్శలు కూడా ఇప్పుడు విపరీతము అడ్డగోలుగా పర్సనల్ టార్గెట్ చేసి విమర్శలు కూడా అది మంచిది కాదు. అంటే దానికి మంచిగా నీళ్లు పోసి పెంచింది బీఆర్ఎస్ పార్టీ.
ఓకే, పర్సనల్ అటాక్ అంతా కూడా
ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, పర్సనల్ అటాక్ కానీ, ఒక లిమిట్ దాటి విమర్శించడం కానీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే.
ట్రెండ్ సెట్ చేసింది అంటారు.
ఎవరినైనా నోటికి వచ్చినట్టు ఆఫీసర్స్ని ఉద్యమం టైంలో తిట్టింది మీరు వీడియోలు చూసిరు కదా, బండబూతులు.
అవును,
శ్రీకారం చుట్టింది మాత్రం బీఆర్ఎస్.
బీఆర్ఎస్
ఇప్పుడు దాన్ని రేవంత్ రెడ్డి గారు మంచిగా అందిపుచ్చుకొని సో నేనేం తక్కువ అని చెప్పి ఈయన కొనసాగిస్తున్నారు.
ఆ ట్రెండ్ని కొనసాగిస్తుంది. మనం చూసినాం జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో, అంతకుముందు కంటోన్మెంట్ బై ఎలక్షన్లో, తెలంగాణ రాకముందుకు ఏమైనా బై ఎలక్షన్స్ వస్తే ఏకగ్రీవం అవుతుండే, అపోజిట్ క్యాండిడేట్ నిలబడకపోతుండే. దాన్ని కూడా బీఆర్ఎస్ సెట్ చేసిందంటారా ట్రెండ్?
హండ్రెడ్ పర్సెంట్ అడ్డమైన Politics స్టార్ట్ చేసిందే బీఆర్ఎస్ పార్టీ నడుస్తుంది.
అవి ఇప్పుడు కలిసి వచ్చినాయి అంటారు రేవంత్ రెడ్డికి.
ఆయన ముందే అందిపించుకున్నట్లే నంబర్ వన్. నెగిటివ్ ఫస్ట్ తీసుకోమంటే మన రేవంత్ రెడ్డికి మించిన వాళ్ళు ఉండరు.
రీసెంట్గా రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో దానిపైన ఏమంటారు మీరు?
ఏమనేది ఆల్రెడీ వీడియోలు పెట్టినా చూసిరు కదా. ఇప్పుడు మళ్ళీ క్లారిటీ ఇస్తారు.
అంటే ఆయన మా ఆయన అన్నదాంట్లో తప్పేముందని కూడా కొంతమంది వాదిస్తున్నారు.
అదే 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 అంటారు అంటారు అంటే వాళ్ళు సెక్యులర్ డాగ్స్ అవి.
Secular dogs.
Yes, secular dogs అవి. అంటే వాళ్ళకి రేషం ఉండదు. సెక్యులరిజం కూడా ఇప్పుడు సెక్యులరిజం ఎట్లుండాలంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరున్నా కదా వాళ్ళకి అందరికీ రెస్పెక్ట్ ఇచ్చుకుంటుండాలి. ఈ సెక్యులరిజం వేరే టైప్ ఉంటుంది, వన్ వే యాంటీ హిందూ. వీళ్ళంతా హిందువులపై మాట్లాడితే వీళ్ళు తప్పు అని మాట్లాడరు, యాంటీ హిందూగానే వీళ్ళు పనిచేస్తారు వీళ్ళు. అంటే ఇది ఒక ప్రాపర్ దాని వర్డ్ని, అది కరెక్ట్ వర్డ్ కాదు వాళ్ళకి. సెక్యులర్ అనేది కూడా కరెక్ట్ వర్డ్ కాదు, దేవులాడాలి ఇప్పుడు డిక్షనరీలో వాళ్ళకి ఏం వర్డ్ వాడాలని. ఎందుకంటే సెక్యులరిజం అంటే అన్ని కుల అన్ని మతాలకు రెస్పెక్ట్ ఇవ్వాలి. వీళ్ళు హిందువులకు తప్పించి అన్ని మతాలకు రెస్పెక్ట్ ఇస్తారు. ఎందుకంటే వీళ్ళకి తెలుసు హిందూ ఓట్లు ఎటు పోవు, హిందువులు పండుకొని ఉంటారు, హిందువులు మేలుకోరు అని చెప్పి వీళ్ళ ఒక భావన ఉంటుంది.
రేవంత్ రెడ్డి కామెంట్స్ తర్వాత బీజేవైఎం బీజేపీ నాయకులు ధర్నాలు చేస్తే బీఆర్ఎస్ ఎక్కడ మాట్లాడలే, ఎక్కడ
బీఆర్ఎస్ ఎప్పుడు మాట్లాడరు కదా వాళ్ళు, ఎప్పుడు కూడా. ఇప్పుడు గుడిపై దాడి జరిగినప్పుడు మాట్లాడారా? ఎవరన్నా హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాట్లాడారా? మాట్లాడరు వాళ్ళు. వాళ్ళు పేరుకు మళ్ళీ యజ్ఞాలు పూజలు, kcr దునియా పూజలు యజ్ఞాలు చేస్తారు కానీ అవి ఆడి వరకే ఉంటుంది. అది సోషల్ మీడియా చూపించుకునే వరకే ఉంటుంది. గ్రౌండ్లోకి వచ్చే వరకు బీజేపీ పనిచేయాలి, బీజేవైఎం పనిచేయాలి, విహెచ్పి పనిచేయాలి.
ఓకే.
బజరంగ్ దళ్ పని చేయాలి, హిందూ వాహిని పని చేయాలి, వీళ్ళే పని చేయాలి, మేము పని చేయాలి.
కానీ మొన్న బీజేపీ నాయకులు ప్రొటెస్ట్ చేస్తుంటే నాకు కొంచెం బాధ అనిపించింది. వాస్తవానికి ఏ ఎన్నికలైనా ఏ ఎన్నికల్లో అన్ని పార్టీలు ప్రకటించినాక బీజేపీ ప్రకటిస్తుంది. వాడు బాగా పనిచేసిన వానికి, కష్టపడ్డవానికి, ఇటువంటి ఇటువంటి పోరాటాలు చేసిన వానికి టికెట్లు రావు, చాలా తక్కువ.
అట్లా ఏం అట్లా ఏం లేదు. బీజేపీ ఎవరైనా గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు బీజేపీ ఎట్లాంటి ముఖ్యమంత్రులను నియమించింది వేరే రాష్ట్రాలలో చూస్తే ఒక సామాన్య కార్యకర్తను తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేసారు.
రైట్.
రాజస్థాన్ కానీ, ఢిల్లీ కానీ, ఎక్కడైనా కూడా మధ్యప్రదేశ్ కానీ ఒక సామాన్య కార్యకర్తకి గవర్నర్ పీఠాలు ఇస్తారు. అంటే వాళ్ళు పార్టీకి ఎంత పని చేస్తుర్రు, ప్రజలకు ఎంత మంచిగా ఉన్నారు, ప్రజలకు ఎంత సేవ చేసిర్రో ఐడెంటిఫై చేసి బీజేపీలో ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఉండయి. ఇప్పుడు
తెలంగాణలో ఎందుకు ఆ విధంగా చేస్తలేదు? బాగా కొట్లాడే బండి సంజయ్ని పక్కన పెట్టి
పక్కన పెడితే వాళ్ళ పక్కన పెట్టినారంటే వాళ్ళ సాయం మంత్రి ఎట్లా ఇస్తారు? ఇయ్యరు కదా.
ఆ కేంద్ర మంత్రి ఇచ్చినారు, కానీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటే ఇంకా బాగుంటుండే కదా.
మరి అరే అందరికీ ఇవ్వాలి. ఇప్పుడు రామచంద్రరావు కూడా సూపర్. రామచంద్రరావు గారు ఇప్పుడు సౌమ్యుడు సౌమ్యుడు కావద్దా?
ఆయన సౌమ్యుడు కదా.
అట్లా కాదు, సౌమ్యుడు అని అనుకుంటారు.
అంటే ప్రజెంట్ రాజకీయాల్లో kcr, రేవంత్ రెడ్డిని చూస్తున్నాము.
అరే ఏం లేదు, మీ మీరు అనుకుంటారు రామచంద్రరావు తక్కువ అండర్ ఎస్టిమేట్ చేస్తారు. ఆ ఏకే ఫార్టీ సెవెన్ అది బుల్లెట్, అది ఎప్పుడు సమయం రావాలో అప్పుడు చూపిస్తాడు ఆయన పవర్ ఏందో. రానున్న రోజులలో డెఫినెట్గా ఆయన ఒక కీలకంగా బీజేపీ అధికారంలోకి తెచ్చే బాధ్యత ఆయనపై ఉన్నది. ఆయన ఒక కీలకంగా పనిచేస్తారు.
ఉందా ఉందా అన్న నమ్మకం ఉందా ఖచ్చితంగా అధికారంలోకి వస్తారని?
Hundred percent hundred hundred percent వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
అంటే ఏ విధంగా వస్తుందంటే ఏం చెప్తారు?
ఏ విధంగా అయినా ఇవాళ కేంద్రంలో చేసే స్కీమ్స్ కానీ, కేంద్రంలో ఉన్న ఏ ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిపోయింది, ఫిఫ్టీన్త్ ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్లో మేమే ఉన్నాము. నెక్స్ట్ కూడా త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మేమే ఉంటాం.
రైట్. అంటే కేంద్రంలో కొట్టేవారు లేరు కానీ రాష్ట్రంలో అంటున్నా.
అసలు చెప్పేది వినండి, ఎక్కడ కూడా ఎక్కడ ఎలాంటి అవినీతికి తావులేదు బీజేపీ పార్టీలో. అది ప్రజలు గమనిస్తారు, డెఫినెట్గా ప్రజలు గమనిస్తారు. ఫస్ట్ నుంచి పార్టీ ఇప్పుడు కొన్ని కొన్ని జిల్లాలలో వీక్ ఉన్నది, అక్కడ నుంచి మేము ప్రక్షాళన చేసుకుంటూ పోతున్నాం. డెఫినెట్గా ప్రజలు గ్రహిస్తున్నారు. ఇవాళ మోదీ గారిని ఇష్టపడని ఏ పార్టీలకు అతీతంగా మోదీ గారిని ఇష్టపడని ప్రజలు ఎవ్వరు కూడా ఉండరు, ఇండివిజువల్ కూడా ఎవరు ఉండరు. సో డెఫినెట్గా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. ఇవాళ ట్రయల్ లెక్క కాంగ్రెస్ పార్టీ వచ్చింది, వీళ్ళు చేసే అవినీతి, కమిషన్ రాజకీయాలు, వీళ్ళ హామీలు అన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. ఏమి జవాబు డెఫినెట్గా చెప్తారు. ఒక జూబ్లీహిల్స్ చూసుకొని ఎవడు ఎగరాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఆ ఎలక్షన్లో మేము ఓడిపోయినందుకు మేము నిరుత్సాహాల్సిన విన హండ్రెడ్ పర్సెంట్ ఉండరు.
ప్రజలు లేరంటారా? కాంగ్రెస్ వైపు లేరంటారా ప్రజలు?
మీరు నెక్స్ట్ ఎలక్షన్లో చూడండి, you will see lot of changes in Telangana politics.
ఏదైతే జూబ్లీహిల్స్లో బీజేపీకి కూడా స్కోప్ ఉంటుంది, గెలిచే అవకాశం ఉందండి.
B B J P scope కాదు అక్కడ, మీకు ఇంతకుముందు కూడా చెప్పిన, అక్కడ ఒక మతం ప్రభావితం బాగుంటుంది, ఆ ఆ ఓట్లు ఎక్కువ ఉంటాయి, వాళ్ళ వినండి ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ప్లస్ వాళ్ళ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఎక్కువ ఉంటుంది.
వాళ్ళకన్నా హిందువులు ఎక్కువ ఉన్నారు కదా,
హోల్ సిటీలో కూడా మీరు చూస్తారు కదా, పర్సెంట్ ఆఫ్ ఓటింగ్ ఎక్కువ ఉంటుంది.
పర్సంటేజ్ ఉంటుంది ఎక్కువ ఓటింగ్లో.
అయ్యా డెఫినెట్లీ వాళ్ళ వాళ్ళు ఎంఐఎం చెప్పిందే విధంగా అక్కడ ఉన్న ముస్లిమ్స్ కానీ వేరే వాళ్ళు కానీ ఇక్కడ కాంగ్రెస్కి వేయడం జరిగింది. ఓపెన్ దోస్తీ ఉంది కదా, డైరెక్ట్ చెప్పినారు కదా మేము మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థిస్తామని. ఎంఐఎం ఎప్పుడైనా ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ దగ్గర పోయి వీళ్ళు ఉంటారు, అది కామన్, ప్రజలందరికీ తెలుసు. ఒక జూబ్లీహిల్స్ చూసి మనము గెలిచిరని వాళ్ళు ఎగిరి పడాల్సిన అవసరం లేదు, ఓడిపోయినామని మేము నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు.
జూబ్లీహిల్స్లో చికోటి ప్రవీణ్ నిలబడితే డబల్ ఓట్లు వస్తుండే మొన్న వచ్చిన ఓట్ల కంటే అని.
ఇప్పుడు పార్టీ నిర్ణయము నిలబడతాయంటే పార్టీ అవకాశం ఇస్తే నిలబడతాయి డెఫినెట్.
క్యాండిడేట్ పైన కూడా ఉంటుంది కదా, ఉధృతంగా ప్రచారం చేయడం, హిందుత్వాన్ని తీసుకెళ్ళడం.
ఇప్పుడు అంటే ఇప్పుడు నేనేమంటున్నా, పార్టీకి తెలుసు ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దని. పార్టీ నన్ను ఎక్కడ పెట్టాలో పార్టీకి తెలుసు, ఎప్పుడు ఉపయోగించుకోవాలో మమ్మల్ని పార్టీకి తెలుసు. సో డెఫినెట్గా అవకాశం వచ్చినప్పుడు పార్టీ యూజ్ చేసుకుంటుంది. సో
ఆల్రెడీ లంకల దీపక్ రెడ్డి పోటీ చేసిండు అన్న, పోటీ చేసినాక కూడా మళ్ళీ ఎన్నికలకు చాలా లేటుగా ఎందుకన్నా నన్ను ప్రకటించారు అసలుకి?
బీజేపీలో ఒక సిస్టమ్ ఉంటుంది, ఇక్కడ నుంచి మీది వరకు ప్రతిదీ ఒక సిస్టమ్ ఉంటుంది. ఓవర్ నైట్ వీళ్ళ లెక్క వన్ మ్యాన్ షో ఉండదు బీజేపీలో. సో సిస్టమ్ ప్రకారం పోతుంది, కొంచెం ముందు వెనుకకు అవుతుంది, అది దానికి ఏమున్నది కానీ దానివల్ల దానికి ఎలక్షన్కి ఏం సంబంధం లేదు.
అంటే ముందే ఇస్తే ముందే ప్రజల్లోకి వెళ్తే కొంచెం
ఆల్రెడీ దీపక్ గారు ప్రజలలో ఉన్నారు, ప్రజలలో తిరిగినారు, అదేం లేదు.
గతంలో కంటే తగ్గింది ఓటింగ్.
ఇప్పుడు డెఫినెట్గా అధికారంలో ఉన్న వైపే కొంచెం ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ప్రజలలో.
రైట్.
అందులో రీ బై ఎలక్షన్ అంటే కొంచెం ఎఫెక్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది. విపరీతమైన డబ్బులు ఖర్చు, ఇక రకరకాల ఈక్వేషన్స్ ఉన్నాయి.
కానీ సరైన విధంగా ఆ భావజాలాన్ని బయటికి తీసుకురాలేదు. ఎప్పుడైతే బండి సంజయ్ వచ్చిండో ఒక నాలుగైదు రోజుల ముంగట, అప్పుడు ఆయన మాట్లాడింది ప్రజల్లోకి వెళ్ళింది. కానీ అంత ముందే ఇలాంటి ప్రచారం జరిగితే బాగుండే అనేది.
ఇప్పుడు హిందువులు బై ఎలక్షన్.